ఒకసారి పోస్టర్ కడుక్కో. కోర్టులో బల ప్రదర్శనకు ప్రవేశిస్తున్న కార్యక్రమంలో డ్రాలో తొమ్మిదవ జత అయినటువంటి శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు welcome. Left side ఉండేది విరాట్, విరాట్ సాంబా రెండు తెచ్చుకున్నారు. ఈయన నారాయణపురంలో బండి తెచ్చుకున్నారు మొన్ననే. అంటే తెచ్చుకున్నారంటే ఊకే కాదు, పందెం గెలిచి తెచ్చుకున్నారు.
హెవీ కాంపిటీషన్ న్యూ కేటగిరీ సైజులో ఉభయ తెలుగు రాష్ట్రాలలో తూర్పు, పశ్చిమ, ఉత్తర, దక్షిణ ఎక్కడికి పోయినా దండయాత్రనే. బుల్లెట్ బండి కొట్టిన మొన్ననే ఈ మధ్య రీసెంట్ అనంతపురం జిల్లాలో బుల్లెట్ బండి మొదటి బహుమతి సాధించినటువంటి వృషభ రాజులు.
బుల్లెట్ బండిని సాధించిన ఈ
ఫస్ట్ ఇయర్ ఉంది, ఫస్ట్ ఇయర్.
మీరు లైక్ చేస్తే ఈ వీడియో ప్రతి ఒక్కరు ప్రమోట్ చేస్తున్నారు. విరాట్ సాంబా బిగ్ సైజు
కోర్టులో బల ప్రదర్శన చేస్తున్నటువంటి వృషభ రాజులు శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో వీరం సుబ్రహ్మణ్యేశ్వరెడ్డి, సుబ్బరాయని కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా. రైట్ సైడ్ టీ షర్ట్ రెండు పోతా మధ్య ఓనర్.
Zoom చేయాలి, ఒక చూసుకుంటూ ఉండేదనా? జూమ్ చేయి, జూమ్ చేయి మరి.
ఏం చేస్తున్నా?
కట్ చేయిపో. రికార్డింగ్ అయితే ఏమది రిటర్న్
మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని నలభై సెకండ్లు పూర్తి చేసుకొని మొదటి స్థానానికి మొదటి రౌండ్లో ఈ ఎద్దులు పదకొండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
సరే సరే కాటిచ్చిరా.
రసముఖరం
హాయ్ హలో ఫ్రెండ్స్, ఎవరు ఎవరు కామెంట్ చేశారు? హాయ్,
ఇప్పటి వరకు ధర్మవరం చంద్రన్న ఆధిక్యతలో కొనసాగుతున్నాడు. గత సంవత్సరము బెటర్ స్కోరు పదహారు రౌండ్లు నాలుగు వేల ఎనిమిది వందల అడుగులతో పాత రికార్డు ఉంది. ఏమైతే చూడాలా. ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషము నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకొని మొదటి స్థానానికి రెండవ రౌండ్లో ఇరవై ఒక్క సెకండ్ ఆధిక్యతలో కొనసాగుతున్నాడు. ఆహా, ఇది పోరాటం అంటే. చూసిన వారి నేత్రము ధన్యములే ఈ సంగ్రామ ఘట్టాన్ని.
మీరు లైక్ చేయండి, లైక్ చేయడం మీద లైక్ చేయండి, లైక్ చేస్తే
మూడవ రౌండ్ పోరాటం విరామమెరగని పోరాటం. కృష్ణ సీనియర్ రణసారథి ఇంటి మీదకి బారు మారిపోతున్నాయి. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల యాభై రెండు సెకండ్లు పూర్తి చేసుకొని మొదటి స్థానానికి మూడవ రౌండ్లో ముప్పై ఒక్క సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి.
అయినా పోరాటం విరామం కుదరదు.
ఇది అసలైనటువంటి సంగ్రామం అంటే. ఈ మధ్యనే మన దర్శిలో రెండు పందాలు అనంతపురం జిల్లాలో బుల్లెట్ బండి మొదటి బహుమతిగా సాధించినటువంటి కోడలు బీరం సుబ్రహ్మణ్యేశ్వరికి సుబ్బరాయకుడు ఈ పక్షం ఓనర్ యంగ్స్టర్ ఎద్దులంటే చాలా ఆయనకు మంచి అనుభవజ్ఞుడు.
ఐదవ
పోరాటం మొదటి స్థానానికి ఎద్దులకు పిల్లల సైలెన్స్ ప్రతి రౌండ్ కూడా ఎద్దుల అవలీలగా ముందు వెనక్కి బారిస్తున్నాయి.
భయం భయంకే పోతాయి. ఎడిటింగ్ అన్ని ఎడిటింగ్ చేస్తాం.
ఇప్పుడు అసలైనటువంటి న్యూ కేటగిరీ పాత రికార్డు పద్దెనిమిది నిలుస్తున్నారు. పదహారు రౌండ్లు పూర్తయ్య పిటి లక్ష్మణ చాలా ఏళ్ళ నుండి కోర్టులో సహాయ సహకారాలు అందిస్తున్నాడు. గుడేకల్లో P T Lakshmana thank you.
బీరం bulls కొత్తూరు.
ఆరు వేల మంది ధర్మ చంద్రలో ఏడు రావాలి కోటకి స్వాగతమే బొమ్మని అవలీలగా డ్రైవర్లు కూడా టెన్షన్ లేకుండా వెళ్తున్నారు. ప్యాకెట్ రీచ్ చేయడము అన్న కాన్ఫిడెన్స్ ఉంది వాళ్ళకి ఇప్పటి వరకు.
తొమ్మిదవ జత న్యూ కేటగిరీ ఎద్దులు,
సూపర్ సూపర్
న్యూ కేటగిరీ బుల్స్.
కానీ ఆరు నిమిషాల నలభై ఒక్క సెకండ్లు పూర్తి చేసుకొని మొదటి స్థానానికి ముప్పై నాలుగు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నారు. ఆధిపత్యాన్ని ముప్పై ఐదు నలభై నిలబెడుతున్నారు. ప్రతి రౌండ్ లో కూడా మెజార్టీ సెవెన్ లో కొనసాగుతుంది వాళ్ళు. ఏడవ రౌండ్ వస్తున్నాయి. ఎనిమిది కోటలు పాత రికార్డు పదహారు పట్టెలు ఉన్నటువంటి ఎద్దులున్నాయి. బాబా హుసేన్ కర్ణాటక గత సంవత్సరం ఇదే పేరులో ఇదే బండ రికార్డు ఉంది. కానీ భద్రత చేస్తాయని
తొమ్మిదవ జత తొమ్మిదవ జత new category
Center of silence excellent performance. లక్ష పక్షములు చిన్న లక్ష్యమా యొక్క పక్షము లక్ష్యమా
బుల్స్ లైవ్ part two.
ఏడవ రౌండ్ పూర్తయినది. రెండు వేల ఒక వంద అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి ఎనిమిదవ రౌండ్. ఇంకా రెండు జతలు ఉన్నాయి. అవి కూడా మంచి కాంపిటీషన్. మొత్తం మీద ఇప్పటి వరకు డ్రైవర్లకు హెవీ హెవీ కాన్ఫిడెన్స్ ఎదుర్కొన్నారు. ఓవరాల్ గా కాన్ఫిడెన్స్.
ఏ రౌండ్లో కూడా ఒత్తిడి పడకుండా నీట్గా పర్ఫార్మెన్స్ కొనసాగిస్తున్నాయి. ఈ సీజన్ లో న్యూ కేటగిరీలో రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు మిత్రులు కూడా పోయిన ప్రచోట అగ్రతాంబూలం వీటిలో ఇరవై సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నలభై సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాడు. మొదటి రౌండ్ మినహాయిస్తే ప్రతి రౌండ్ లో కూడా ఆధిపత్యాన్ని ప్రదర్శిస్తున్నాయి వృషభ రాజులు. బీరం సుబ్రహ్మణ్యేశ్వరి గారు, సుబ్బరాయుని కొత్తూరు, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారు. ఆనాడు మహాభారత యుద్ధంలో కర్ణుడు అర్జునుడు కాలశీలినట్టుగానే ఉన్నది పోరాటం. ప్రతి రౌండ్ కూడా ఆధిపత్యాన్ని నిలబెడుతూ పోరాటాన్ని కొనసాగిస్తున్నాయి. పదవ రౌండ్ వైపు పోరాటం. రైట్ సైడ్ డ్రైవర్లు లేకపోయినా ఉత్తరంగా ప్రయత్నం చేస్తుంది. పనులు ఎప్పుడైనా తన బాధ్యతలు తను నిర్వర్తిస్తాడు, ఎవరు చెప్పినా చెప్పకపోయినా. ఓనగడి సుబ్రహ్మణ్యేశ్వరుడి ఈ క్యాండిడేట్ బిఎస్ బీరం సుబ్రహ్మణ్యేశ్వరుడి సుబ్రహ్మణ్య కొత్తూరు. ఇది సెంటర్ కోర్టుల ప్రదర్శన. పదవ రౌండ్ మూడు వేల అరవై దూరాన్ని పదకొండు నిమిషాల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ముప్పై రెండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాడు. కానీ ఏముంది పరిస్థితి ఆగిపోతుంది.
లేదు లేదు, కట్ చేయి.
వచ్చిన లేదు
రన్నింగ్ వస్తుందా?
నీ కాలం కాదు పరిస్థితి.
మళ్ళీ పెట్టు, మళ్ళీ పెట్టు.
పదకొండవ రౌండ్
ఇది ఇది ఎట్లా ఆనే అది ఓకే అవుతుంది అది.
పదహైదు పట్టెలు తిప్పి రెండు వందల పదహారు అడుగులు లాగితే అన్ని జతల్లో
ఓకే.
మళ్ళీ పెట్టు.
అగ్రస్థానంలో కొనసాగవచ్చు.
ఫోను సపరేట్ పెట్టుకోవాలి, ఊగా అంటుకోను ఫోన్.
పదకొండవ రౌండ్ వారు బీరం బుల్స్. ఏమని ఏమా మందకోడి పన్నెండవ రౌండ్
కవర్ దంగా ముగ్గు చేయాలి ఎంత
మీరు వెళ్ళేది పదమూడవ రౌండ్. పదహైదు రౌండ్లు తిప్పి రెండు వందల పదహారు అడుగుల లక్ష్యంగా ఉన్నది. పేరు భీకర కురుక్షేత్రమే. ఉభయ తెలుగు రాష్ట్రాలలో అశేష జనవాహిని మధ్య సమయము నాలుగు నిమిషములు మాత్రమే. ఇప్పుడు అసలైనటువంటి కథ. అటు వెళ్ళాలా, ఇటు రావాలా, తిప్పి రెండు వందల పదహారు. పద్నాలుగు రెండు. ఆ చివరి మళ్ళీ ఇటు తిరిగి రెండు వందల పదహారు లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. ఏమదు తమాషా ఏమదు ఎక్కడో పైన పైన కలవచ్చు. మోసపోటో కేసులో సమయము రెండు నిమిషాలు ఉంది. పదమూడు నాలుగు వేల ఐదు వందల ఇరవై మంది పద్దెనిమిది నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకొని మొదటి స్థానానికి ఇరవై తొమ్మిది సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ఇప్పుడు రెండు వందల పదహారు అడుగులు లాగితే మొదటి స్థానము, ఆ చివరి వెళ్ళి తిప్పేస్తే పాత రికార్డు కొత్త అవుతుంది. చూద్దాం ఇప్పుడు నేను అసలైనటువంటి కథ. ఆహా!
కొంచెము చూసుకో జాగ్రత్త. ఆఖరి ఒక్క నిమిషము. ఇంకా ఇరవై సెకండ్లు ఉంది. పది సెకండ్లు ఉంది. పూర్తిలో బల ప్రదర్శన చేసినటువంటి వృషభరాజులు శ్రీవల్లి దేవసేన కొత్తూరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో వీరం సుబ్రహ్మణ్యేశ్వరెడ్డి, సుబ్బరాయని కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారు వారికి వచ్చినటువంటి ఇరవై నిమిషముల కాల వ్యవధిలో పదహారు రౌండ్లు తిప్పి ఐదు అడుగుల తొమ్మిది అంగుళముల దూరాన్ని లాగడం జరిగింది. ఈ బండ గత సంవత్సరం అత్యుత్తమమైనటువంటి రికార్డు పదహారు పట్టెలు నాలుగు వేల ఎనిమిది వందల అడుగులు మీటర్ ప్రైజ్ అప్పుడు ఫస్ట్ తీసుకున్నటువంటి ఎద్దులు. ఆ పాత రికార్డును చెరిపి వీరం సుబ్రహ్మణ్యేశ్వరెడ్డి ఐదు అడుగుల తొమ్మిది అంగుళములు అదనంగా లాగి కొత్త రికార్డు సృష్టించే అందరూ ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఈ ఎద్దులు మొదటి బహుమతిలో మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. అదేను కాక అదనంగా పాత రికార్డు బద్దలు కూడా చేసినాయి.